ఇప్పటి వరకు ఎవ్వరు షేర్ చేసుకోలేదు ఈ రెసిపీ అయితే. ఇదైతే తిన్న కొద్దీ తింటారంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి, ఒక్కటి కూడా వదలరు. పిల్లలు పెద్దలు స్పెషల్లీ చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. బ్రేక్ఫాస్ట్ లేదా snacks, evening tea time snacks కింద ఎప్పుడైనా చేసుకోవచ్చు. కావాలంటే పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించచ్చు. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారు. ఆ రోజు బాక్స్ ఫినిష్ చేసుకొని వస్తారు. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేసి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యంని ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు వేసుకొని నైట్ అంతా నానబెట్టానండి. బాగా నానితే బాగా వస్తుంది అనేసి నేను ఈ విధంగా నైట్ నానబెట్టాను. మీకు కావాలంటే టైం లేదు అనుకుంటే కనుక డే టైంలో ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. నీళ్లు వేడి నీళ్లు వేసుకోండి, తొందరగా నానిపోతాయి అన్నట్టు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తురుము కూడా వేసుకొని ఈ సగ్గుబియ్యంలో ఇవి మిక్స్ అయ్యేలాగా చేత్తో నలుపుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయ కొత్తిమీర ఫ్లేవర్ అనేది, పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది బాగా ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఇప్పుడు ఇందుట్లోకి మనం నీళ్ళేమీ వేసుకోకుండా ఇందుట్లో ఉండే తేమకి సరిపడా బియ్య పిండి అయితే వేసుకోవాలి. వరి బియ్య పిండి అండి ఇదైతే. ఇందుట్లోనే జీలకర్ర, వాము, అలాగే నువ్వులు వేసుకుందాము. అన్నీ ఒక హాఫ్ ఆఫ్ టీ స్పూను లేదా ఒక్కొక్క టీ స్పూను వేసుకోవచ్చు. నువ్వులు ఒకటి రెండు టీ స్పూన్లు వేసుకోండి. వాము అలాగే జీలకర్ర హాఫ్ ఆఫ్ టీ స్పూను వేసుకోండి. కొంచెం పసుపు, అలాగే మనం తినే కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడరు. నేను ఇక్కడ పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గించాను, అందుకే రెడ్ చిల్లీ క్వాంటిటీ పెంచాను అన్నట్టు. పిల్లలకి పచ్చిమిర్చిలు మధ్య మధ్యలో తాకుతూ ఉంటే తినరు కాబట్టి. ఈ విధంగా బాగా మిక్స్ చేసామంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేసిందంటే సరిపోతుంది. పక్కన పెట్టేసి పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని, ఫ్రై ప్యాన్ ఉంటుంది కదా ఫ్లాట్గా ఉండేది, అలాంటిది పెట్టేసుకొని కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా టిక్కీస్ లాగా మనకి చిన్న చిన్న ఉండలాగా తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో టిక్కీస్ లాగా ఒత్తేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ప్యాన్కి సరిపడా అన్నట్టు ఎన్ని పడతాయో అన్నీ పెట్టేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని తర్వాత రెండో సైడ్కి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకున్నారంటే క్రిస్పీగా లోపల బాగా సాఫ్ట్గా టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎందుకు మనం ఇన్ని రోజులు చేయలేదా అని ఫీల్ అవుతారు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఒక టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి వేసారంటే ఎక్స్ట్రా ఏమన్నా ఉన్న ఆయిల్ కూడా పీల్ చేసుకుంటాయి అన్నట్టు. ఇవైతే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ కింద కూడా చాలా బాగా లైక్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంతేనండి, చాలా ఈజీగా క్రిస్పీగా టేస్టీగా మనకి సగ్గుబియ్యంతో రెసిపీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి.